హాయ్ హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు నేను చెప్పబోయేది మీకు ఒక మంచి మాట, మంచి కథనం ప్రకారం నేను చెప్దామని ఆశపడుచున్నా. ఆశని తీర్చే, తృప్తిపరిచే దేవుడు మన దేవుడు కాబట్టి చెప్తున్నా. మనలో దీర్ఘశాంతము, దయాళత్వము, సాత్వికము ఉన్ననాడే ఇలాంటివన్నీ సాధ్యమవుతాయి, లేకపోతే సాధ్యము కావండి. ఎందుకంటే కొంతమంది కఠినాత్ములు, కఠినమైన హృదయం గలవారు ఉంటే పెద్దవారికి, ఇళ్లలో ఉండే పెద్దవారికి కష్టకాలాలు ఎదురవుతాయి. ఎందుకంటే నేను నిజంగా చెప్తున్నా, నా కళ్ళతో చూసింది, చెవులతో విన్నదే చెప్తున్నా, అంతేగాని నేను ఎవరిని ఉద్దేశించి చెప్పటంలా. కఠినాత్ములు మన ప్రార్థనకు పోయే వాళ్ళే కఠినంగా ఉంటున్నారు. నేను ఇప్పుడు ఒక పాస్టర్ గారు లాగా 10 సంఘాల్లో ప్రసంగిస్తాడు. ఆయన ఇంటిలో ఒక అమ్మాయిని పనికి పెట్టా. పనికి పెడితే ఫోన్ చేసి ఎవరినైనా చూడమ్మా అంటే పనికి పెట్టా. వెళ్ళిన కానించి ఇబ్బంది పెడుతున్నారంట. ఆ ఇబ్బందులు ఆ పిల్లకి ఇప్పుడు డబ్బులతో అవసరం ఉంది, అవసరం ఉందని పాపం కష్టపడి పనిచేస్తుంది. కానీ ఇంకా టార్చరు, వాళ్ళు పెట్టుకున్న పనులు వాటికే చెప్పి చేయించుకోవాలా. గిన్నెలు కడిగించుకోవటానికి, ఇల్లు ఉడిచి తుడిపించుకోవటానికే పెట్టుకున్నారు. ఆ పనికే పరిమితం చేసుకోవాలా, డస్టింగే చేయించుకోవాలా. ఉప్పులు కడగండి, పప్పులు కడగండి, అవన్నీ తీసి కింద పెట్టి మళ్ళీ పైన డస్టింగ్ చేసి మళ్ళీ పైకి పెట్టి ఈ కబోర్డులు తుడిపించుకోవటాలు ఇవన్నీ చేస్తున్నారంట. కొంచెం ఆ పిల్ల బాధాకరంగా నిన్న నాకు ఫోన్ చేసి చెప్పింది. అరే అట్లా ఎట్లా చేస్తున్నారు, నాకైతే ఈ పనులు చేస్తే చాలమ్మా అన్నారు కదా, ఇంకా ఏంది అని అంటే సరే పోనీలని పొయ్యి అయితే కడుగుతున్నాను అక్క, కానీ పప్పులు మనమే నానేసుకోవట్లేదు, తొక్కు పప్పు లేట్ అవుతుంది పనులకి వెళ్ళేవాడమని తొక్కు పప్పు నన్ను గడగమంటున్నారు. మినపప్పు వాళ్ళు దోశలు పోసుకున్నది, ఇడ్లీకి పోసుకున్నది, నేనే అడగడిగేది ఇట్లా అన్నది. నేనన్నా సరే ఓర్చుకో చూద్దాము నేను మాట్లాడి అన్నా. అంటే ఏం మాట్లాడొద్దు ఏమొద్దులే అక్క పోనీ అని అంది. ఎందుకంటే అంతకుముందు 2-3 సార్లు నాకు కంప్లైంట్లు చేసేవాడు అనమాట, ఇట్లా చేస్తుందమ్మా నువ్వు పెట్టిన అమ్మాయి అందుకని అంటే సరేలే అనుకున్నా. తీరా చూస్తే ఇంకా వాళ్ళే ఇబ్బందులు పెట్టేవాళ్ళు అయ్యారు. ఇంకా వాళ్ళ దృష్టికి ఏం వెళ్ళిపోయింది తెలుసా, అసలు వాళ్ళు లెగిస్తే వాక్యమే వింటున్నారు, పాటలే, దేవుని పాటలే పాడుతున్నారు, కానీ పని వాళ్ళని ఇబ్బంది పెట్టమని ఉందా వాక్యంలో అనేటట్టు ఆ పిల్ల మైండ్కి వెళ్ళిపోయింది అక్క థింకింగ్. ఎందుకంటే వాళ్ళు చేసుకోలేకపోతే మేము చేసుకోలేమమ్మా చెయ్యండి అమ్మా అంటే యాడ ఎగస్ట్రా పైసలు అడుగుతారోనని ఈ రూపాన కనీసం వాళ్ళు వాషింగ్ మిషన్లో వేసుకున్న బట్టలు కూడా మడతేసుకోరంట. ఆ బట్టలు కూడా ఈవిడే మడతేసి పెట్టాలంట. అంత కొత్త టార్చర్ అనమాట, అది ఒక టార్చర్. అంటే ఇప్పుడు పొట్టకూటికి వెళ్ళిన వాళ్ళమి నాలుగు ఇళ్ళైనా చేసుకోవాలి అన్న ఆశ ఉండుద్ది. గబగబా వాళ్ళకంటే నెల జీతాలు వస్తాయి, మనకే జీతాలు వస్తాయి, మనమైతే నాలుగేళ్లలో పని చేసేవాళ్ళమని గబగబా చేసుకుందామని ఆ పిల్ల ఉద్దేశంతో చేసుకుంటే నువ్వెవరితో మాట్లాడవు, నీ పని నువ్వు చేసుకుంటా పోతావు. ఒకసారి అందంట, నీకేమి నేను పెట్టలేకపోతున్నా, నాకు బాధ వేస్తుంది అందంట. పర్వాలేదమ్మా, నా బిజీలో నేను వెళ్ళిపోతున్నానుగా, పెట్టకపోతే మాయలే అందంట. సరే పెట్టినప్పుడు పెట్టని మాటలు మాట్లాడిందిగా. ఇప్పుడు ఆ పిల్ల కనీసం పెట్టించుకొని కూడా తింటలేదు కదా. తిన్నప్పుడు ఎంత పని తీసుకోవాలి ఎంత కథ అని వాళ్ళకి తెలియదు కదా ఫ్రెండ్స్, తెలిసి చేయించుకోవాలిగా. దయచేసి ఈ వీడియో క్రిస్టియన్ వాళ్ళు కానీ చూస్తే పని వాళ్ళని ఇబ్బంది పెడితే తర్వాత వెళ్ళి వీళ్ళు ఇట్టాటోళ్ళు క్రిస్టియన్లనే కానీ పేరుకి మనుషుల్ని పిండుకు తింటున్నారు అనిపించుకోవద్దు. దేవుని బిడ్డలు దేవుని బిడ్డలాగా చూడాలి వచ్చిన వాళ్ళని. అప్పుడే మీ ధన్యత విపరీతంగా పెరిగిద్ది. అంతేగాని దెయ్యం బిడ్డలాగా మారిపోయి చూశారనుకో, ఇంక వాళ్ళు వీళ్ళు ఇంతేని అప్పుడప్పుడు అప్పుడప్పుడు మారు మనసు పొందాలి అని కలిగిన వాళ్ళు కూడా మనసు వెనక బీగుతుంది. ఆ పాపం కూడా వారికే కలిగిద్ది. ఎందుకంటే వారి ప్రవర్తన సక్రంగా లేదు కాబట్టే కదా వీళ్ళు ఇంకెందుకు మనకు కూడా అవమానాలని వదిలేస్తుంది. అందుకే చాలామంది హిందూస్ ఏం చేస్తున్నారంటే పని చక్కగా చెప్పి చేపించుకుంటున్నారు. చెప్పి చేపించుకుంటూ ఒక పని అమ్మట ఒకటి చేపించుకుంటూ కావాలంటే పైసలు ఎగస్ట్రా ఇస్తామని చేపించుకుంటున్నారు. కాబట్టి వాళ్ళకి ఏమనిపించదు. ఆ అమ్మాయి మైండ్లో ఒకటే పడింది, హిందువులు నయము మంచిగా చేయించుకుంటున్నారు అన్న భావన కలిగింది. అట్లాంటి భావన మన క్రిస్టియన్లో ఉంటే మంచి పద్ధతులు కాదు. నేను ఎవరికి చెప్పేంతటి దాన్ని కాదు, కానీ మన పేదరికంలో కూడా కొంతమంది కఠినంగా ఉంటున్నారు. ఒకవేళ వాళ్ళు వచ్చి ఏమన్నా సహాయం కోరితే సహాయం ఇవ్వండి, తీసుకోండి మళ్ళీ. అదేంటి నువ్వు నీ కాడ లేకపోయినా వేరే కాడ నుంచి అన్నా కానీ ఇప్పించావు అనుకో, అవి కట్టలేని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారనుకో, అయినా కానీ ఆలోచించి ఆచితూచి వీళ్ళ కాడ ఎట్లా కట్లా ఒప్పించి ఆ అప్పు తీర్చే మార్గం కూడా తెలివితేటలతోనైనా సరే ఇచ్చి అప్పు తీర్పియండి. ఒకవేళ మీరు ఇవ్వగలిగితే ఇవ్వండి. నేను కూడా అంతే ఇస్తా.
ఓర్చుకున్న ఓర్చుకుంటాం. ఒక్కోసారి మాట్లాడేస్తా, మాట్లాడకుండా ఏముండా. ఎందుకంటే అప్పు తీసుకున్నవాడు అప్పిచ్చువానికి దాసుడు అన్నాడు. అట్లాగే ఇప్పుడు వాళ్ళ ఇంట్లో పనికి పెట్టుకున్నారు కదా, మనం కూడా వాళ్ళకి పని మనుషులాగా ఉండం కాబట్టి వాళ్ళకి దాసులమే. వంగి అంగి దంగి చెయ్యాలి పని, కానీ భారమైన పని చెప్పకూడదు. భారమైన పని చెప్పామనుకో, ఆ భారమైన పనిలో అనర్థాలు ఉంటాయి. ఎందుకంటే మనము చెప్పే పని ఒకటి, చేయించుకునే పని ఒకటి ఉంటే అనర్థాలే జరుగుతాయి. కానీ ఎవరు ఏ పని చెప్పినా తలంచుకొని చేసే దేవుని బిడ్డలకి మళ్ళీ మళ్ళీ మీద వేయకూడదు. ఇప్పుడు ఆ వీడియో ఎందుకు చేశానంటే, సడన్గా జీతం చేతిలో పెట్టి మాకొద్దు మేమే చేసుకుంటాము పని అన్నదంట. అనగానే ఆ పిల్ల కళ్ళ నీళ్ళు వచ్చినాయంట. అదేందమ్మా మాకు పైసలు అవసరం అయ్యి మేము కష్టాల్లో ఉండే కదా పని చేసుకోవటానికి వచ్చింది మీ కాడకి, మీరు ఇట్లా సడన్గా చెబితే నాకు ఇంకొక ఇల్లు దొరకాలిగా అందంట. ఏమో మాకు తెలియదు అవన్నీ, నీ ఇష్టం అందంట. నా పొరపాటు ఏందో చెప్పండి అమ్మా, నేను అప్పుడు పని చేస్తాను అందంట. ఎంత దీనస్థితిగా అడిగింది. నా పొరపాటు ఏమైనా తప్పు ఉంటేనే సరి చేసుకుంటా, నాకు చెప్పండి అమ్మా అందంట. అప్పుడు చెబుతున్నారంట, నువ్వు మినపప్పు కడగట్లేదు, నువ్వు ఈ తీసి కింద తీసి డస్టింగ్ చేయట్లేదు, కబోర్డులు దుడతలేదు, ఇవన్నీ పని పెట్టుకునేటప్పుడు చెబితే డబ్బులు ఎక్కువ అడుగుతారుగా. వాళ్ళు ఇస్తామన్న అంత డబ్బులకి ఈ రెండు పనులు చెప్తే చాలంటే పడతాయి అని ఈ అమ్మాయి చేరింది. అవన్నీ చెబితే ఎక్కువ డబ్బులు అడుగుతారు. అవన్నీ అప్పుడు చెప్పకుండా ఒక నెల తర్వాత, 15 రోజుల తర్వాత ఇప్పుడు చెబుతున్నారంట. ఆ అమ్మాయికి అయితే బాధేసి ఫోన్ చేసింది. ఫ్రెండ్స్, మీరు ఎవరన్నా నా వీడియో చూసిన వాళ్ళు ఎవరన్నా పని మనుషులు మెయింటైన్ చేస్తుంటే ఇబ్బంది పెట్టకండి దయచేసి. పని మనిషికి పని మనిషి లాంటి పనులే చెప్పండి. ఇంకా అతి పనులు అవన్నీ చేయాలంటే ఎక్స్ట్రా వాళ్ళని తెచ్చుకొని ఎవరితోనైనా చేయించుకోవాలి. అంతేగాని ఏ పనికి పెట్టుకున్నారో ఆ పనికి పాత్రలనే చేయండి. ఇప్పుడు దేవుడు నిన్ను ఏ పాత్రగా మార్చాలనుకుంటే ఆ పాత్రగానే వాడుతున్నాడుగా, నీకు భారం అంతా నెత్తినేయట్లేదుగా. అలా కాకుండా దేవుని బిడ్డలుగా మనం ఉన్నాం కాబట్టి దేవుని పని అన్నట్టే అది కూడా. ఆ అమ్మాయి వంగి చేస్తున్నప్పుడు దేవుని బిడ్డల కాడ ఆ ఇబ్బంది పెట్టొద్దు ఫ్రెండ్స్. కరెక్టా కదా? ఇది కరెక్ట్ అమ్మా, నువ్వు చెప్పింది నిజమే అని అన్నవాళ్ళు నాకు ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? నచ్చితే బాయ్.